Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే సండే, మనమైతే వెళ్ళినాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఒకటి అవుతుంది ఎగ్జాక్ట్గా. మధ్యాహ్నం ఒకటి గంటలకైతే వెళ్ళినా నేను. మనకు ఆల్రెడీ డ్రాప్ అయితే పడ్డది. డ్రాప్కు పికప్ కూడా వెళ్తున్నా నేను. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. అండ్ మనం ఈ ఈ టైం నుండి సాయంత్రం దాకా ఎంత చేస్తామనేది అయితే ఈ వీడియో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ ఏంటంటే తెలుగులో చేయండి అబ్బా, నాకు కొంచెం ఇంగ్లీష్ రాదు చదవనీకి. తెలుగులో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై చేయడానికి అయితే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తే ఇస్తా. తెలుగులో చేయండి. ఇంగ్లీష్లో ఏంటంటే మనకు ఎక్కువ చదవనీకి అయితే రాదబ్బా. తెలుగు అయితే కంప్లీట్ వస్తుంది మనకు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తెలుగులో అడగొచ్చు, తెలుగులో కామెంట్ చేయండి, తప్పకుండా ఆ డౌట్స్కి నేను ఆన్సర్ ఇస్తా. అండ్ అలాగే వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం డ్రాప్ని అయితే పికప్ చేసుకుందాం. చాలా లేట్ అయితే అయిపోయింది. నేను మధ్యాహ్నం ఇప్పుడు మధ్యాహ్నం ఒకటి అవుతుంది. చాలా లేట్గా వెళ్ళినా, ఇప్పటి వరకు వెళ్ళిపోయేది ఉండే, చాలా లేట్ అయిపోయింది. చూద్దాం ఎంత అవుతుందో. డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం.
ఏమన్నా ఫైవ్ హండ్రెడ్
చేంజ్ లేదు, చేంజ్ లేదు, చేంజ్ లేదు మేడం.
లేదా ఫోన్పే
సిక్స్టీ చేంజ్ ఉందా? సిక్స్టీ
సిక్స్టీ చేంజ్ ఉందమ్మా. ఫోన్పే
ఫోన్పే చేసేయండి, ఫోన్పే చేసేయండి అయిపోతుంది. ఇదిగో.
టూ సిక్స్టీ చేసాను.
సో ఫైనల్లీ మన ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఫస్ట్ డ్రాప్ ఇది మనకేంటంటే రెండు వందల అరవై రూపాయలు వచ్చింది. ఈ డ్రాప్ ఏంటంటే పద్దెనిమిది కిలోమీటర్ల డ్రాప్ ఉండే, ఎయిటీన్ కిలోమీటర్ డ్రాప్. కూకట్పల్లిలో అయితే ఉంది కేపీహెచ్బి. ఇక్కడికి వెళ్ళి చూద్దాం డ్రాప్ ఎక్కడిది పడుతుందో. ట్రాఫిక్ అయితే చాలా ఘోరంగా ఉంది, ఏందన్నా గల్లీ లాగాలి. చాలా లేట్ అయ్యి వెళ్ళినా అందులో ఏంటంటే ఎండ కూడా చాలా ఉంది ఈరోజు. ఎండ చాలా కొడుతుంది ఈ టైంలో అయితే. సాయంత్రం వర్షం పడుతుందేమో అనుకుంటున్నా నేనైతే. వర్షం పడితే కొంచెం మంచిగా ఉంటుంది. ర్యాపిడో ర్యాపిడోలో తెచ్చిన ఈ డ్రాప్ ఇక్కడికి వెళ్ళి దేంట్లో పడుతుంది. ఓలా అయితే ఆన్ చేద్దాం. పోటర్ ఆన్ చేస్తే టైం వేస్ట్ అవుతుంది అబ్బా. పోటర్ ఆన్ చేయ ఈరోజు.
कॉल नहीं लग रहा मैडम आपका।
वो अंदर नेट नहीं आता। Six four nine zero nine zero.
Six four जल्दी में तो चल रहा कुछ। स्कैनर इधर दो।
एक
भाई
चेंज है आपके पास?
कितने का चेंज? चेंज नहीं है,
नेट ही नहीं
देखो आपके पास देखो।
नहीं नहीं है। चार्जिंग ही कम है।
क्योंकि चार्जिंग
हमारा ही दस ही
सेवेंटी सिक्स
बीस रुपये है।
नहीं है
आप चेंज बाकी का इस पर रुपये कर दो।
मेरे पास जीपे में भी पैसे नहीं है। फोन पे कर दो ना आप।
नहीं आ रहा, सर्वर नहीं आ रहा
मेरा। ये ले लो, हॉटस्पॉट ले लो।
कतरा गया इधर गया भाई। सेवेंटी सिक्स क्या है आपका?
स्कैनर ले लो।
आप फोन में पता करना।
हंड्रेड से
सेवेंटी सिक्स ना?
हाँ हो गया, ठीक। సో ఫైనల్లీ ఇది ఒక టూ కిలోమీటర్ డ్రాప్ ఉండే, అవి ఎందుకు కూర్చున్నాం అన్నట్లు అయితే తీసుకొని అయితే వచ్చేసిన. Two point four kilometer drop ఉండేది, చిన్న డ్రాపే. డ్రాప్ డ్రాప్ ఇప్పుడైతే వచ్చినాం కదా మనం, అర్థం కాదు. ఎండ అయితే గట్టి కొడుతుంది. ఎండ ఎండ వర్షాకాలం ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు. లొకేషన్ అప్డేట్ చేసిండ్రు ఎక్కడ? లొకేషన్ అప్డేట్ చేసి
Two four nine three
location ఎక్కడ పెట్టిండ్రు మళ్ళా?
Gopal Rao Nagar society, street sixteen B.
తీసుకునేటప్పుడు ఒక కిలోమీటరే చూపించింది ఇది, ఇప్పుడేమో వన్ పాయింట్ ఫైవ్ చూపిస్తుంది.
आपको मैं होगा यही ना,
One zero nine.
Cash payment कर सकते हैं,
कैश भी कर सकते हैं, ऑनलाइन भी कर सकते हैं।
ऑनलाइन भी काम है, कैश कर।
दे दो।
ए नाम जी जी हमको ना वन देंगो ना कई नाम ना चाहिए लाओ मुझे हम क्या भैया।
हाँ,
Thank you thank you.
thank you madam. Drop ఏంటంటే మనం హఫీజ్పేట నుండి తెచ్చినాం, చిన్న డ్రాప్. చైనీస్ చైనీస్ వాళ్ళు వాళ్ళు. ఇప్పుడు మనం ప్రస్తుతం గచ్చిబౌలిలో ఉన్నాం. గచ్చిబౌలి గచ్చిబౌలి వచ్చేది లేకుండా అబ్బా. ఏంటంటే డ్రాపులు పడతలేవు, పడితే లాంగ్ లాంగ్ పికప్లు పడుతున్నాయి. అదే ఒక ఐదైదు నిమిషాలకు ఒకటి పడుతుంది. ఈరోజు సండే అని నేను మర్చిపోయినా. టైం మూడున్నర అవుతుంది. మనకు నాలుగు నాలుగు ఐదు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది సండే రోజు. ఇక్కడ వచ్చేది లేకుండా మనం అమీన్పూర్ అంట, అమీన్పూర్ వెళ్తే మళ్ళీ అక్కడనే ఏదో సడన్లీ తీసుకొని వచ్చేసినా ఇక పడుతుంది కదా అన్నట్లా. ఒక డ్రాప్ పడాలి ఇక్కడికి వెళ్ళి మనకు. ఇక్కడ వచ్చేది లేకుండే దగ్గర దగ్గర మూడున్నరకు వచ్చినా నేను ఇక్కడ మన గచ్చిబౌలి. ఇప్పుడు ఐదున్నర అవుతుంది, ఒక్క డ్రాప్ కొట్టలేదబ్బా. ఖాళీ పిల్లి వచ్చి టైం వేస్ట్ చేసుకున్నా ఇక్కడ నేను. సడన్లీ అది సడన్లీ తీసుకొని వచ్చేసిన హఫీజ్పేట నుంచి డ్రాపు. ఆ డ్రాప్ కొట్టిన తర్వాత ఒక్క డ్రాప్ లేదు నమ్మ. ఇక్కడ తిరిగి తిరిగి యాస్టాక్ వస్తుంది. ఇక్కడ హైటెక్ సిటీ ఏంటంటే ఈ టైంలో వచ్చేది లేకుండా నేను ఆరు గంటల తర్వాత అట్లా వస్తే పడుతుండే డ్రాపులు. పడినా కూడా అది ఏదో ఒక డ్రాప్ పడుతుంది, మూడు కిలోమీటర్ల పికప్ అట్లా పడుతుంది. ఆ పికప్ పోయి మనం పికప్ చేసుకొని వదిలే పైసలా అది పైసలే అమౌంట్ సరిగా అయ్యట్లేదు.
ఇక్కడ వచ్చి అయితే చాలా టైం వేస్ట్ చేసుకున్నాను నేను. మళ్ళీ ఇప్పుడు ఏఎంబి మాల్ దగ్గరికి పోతున్నా, చూద్దాం ఏఎంబి మాల్ దగ్గర పడతాయా పడాయా. ఫైనల్లీ మన అర్నింగ్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి మన క్లోజింగ్ టైం అయితే చూపిస్తాను మీకు. క్లోజింగ్ టైం చూసుకోవచ్చు, పదకొండు నలభై ఐదు నలభై మూడు నిమిషాలు అయితే అవుతుంది. అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ర్యాపిడోలో అయితే చూసుకోండి. ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ అయితే పెడుతున్నా, చూసుకోవచ్చు. మనకు ట్వంటీ థర్టీ త్రీ రూపీస్ అయితే అయింది, రెండు వేల ముప్పై మూడు రూపాయలు. అండ్ మన ఓలాలో ఒక రెండు డ్రాప్లు ఏమో కొట్టిన. ఓలాలో చూసుకోవచ్చు రెండు డ్రాప్లు, ఒకటి వన్ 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 నైన్, ఒకటి వన్ నైంటీ త్రీ, అంటే ఇది ఒక త్రీ హండ్రెడ్ అనుకోండి. టోటల్లీ మన అర్నింగ్ ఇదే. అండ్ మధ్యాహ్నం అయితే చాలాసేపు అయితే నేను వెయిట్ చేసినా కదా, దాంట్లో మనకు డ్రాపులు అక్కడ హైటెక్ సిటీ పోయినందుకు చాలా ఇబ్బంది అయింది నాకు. అక్కడ వెళ్ళినందుకు డ్రాపులు ఎక్కువ లేకుండే. మళ్ళీ సాయంత్రం పూట కొట్టినా నేను. మధ్యాహ్నం ఆ టైం దాకా అయితే మ్యాక్సిమం నేను ఆల్మోస్ట్ ఐదు వందలు ఏమో చేసింటి. ఇప్పుడే నేను సాయంత్రం పూటనే అయింది, లేకుంటే అవి కూడా కాకుండా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.